దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు సన్నిధిలో చేరిన మీ అందరికీ వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఇళ్ళ దగ్గర ఉన్నప్పుడు మనకు నీరసము, నిరుత్సాహము, బలహీనతలు చాలా. నా మటుకైతే నేను చెప్తాను, ప్రభు సన్నిధికి వచ్చినప్పుడు ఒక నూతన ఉల్లాసం, నూతన ఉజ్జీవం, నూతన బలాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహిస్తూ వస్తున్నాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మంచిది, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము మొదటి వచనం నుంచి 5 వచనాలు చదువుదాము. సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొని ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తానును శోధింపబడునేమో అని తన విషయమై చూసుకొనుచు సాత్వికమైన మనసుతో అట్టి వానిని మంచి దారికి తీసుకొని రావలెను. ఒకని భారములు ఒకడు భరించి ఇలాగూ క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి. ఎవడైనను వట్టివాడయుండి తాను ఎన్నికైన వాడనని ఎంచుకొనిన ఎడల తన్ను తానే మోసపుచ్చుకొనును. ప్రతివాడు తాను చేయు పనిని పరీక్షించి చూసుకొనవలెను. అప్పుడు ఇతరుని బట్టి కాక తనను బట్టి అతనికి అతిశయము కలుగును. ప్రతివాడును తన బరువు తానే భరించుకొనను గదా అని పౌలు భక్తుడు రాస్తా ఉన్నాడు. మనం ఈ వాక్యంలో చదువుకున్న ఈ మాటల్లో మొదటి మాటలో ఒక మాట ఉంది. మొదటి వచనంలో ఏముందంటే, సహోదరులలో ఎవరైనా ఒకడు తప్పిపోయినట్లయితే, లేకపోతే తప్పిదములోనైనను లేక పాపములోనైనను బలహీనతలోనైనా ఒకవేళ చిక్కుకొనినట్లయితే ఆత్మ సంబంధులైనటువంటి వారు ఏం చేయాలంట? వారిని దారికి మళ్లించాలంట. ఆత్మ సంబంధులు ఏం చేయాలంటే, ఒక వ్యక్తి పడిపోయినప్పుడు, ఒక వ్యక్తి చెడిపోయినప్పుడు, ఒక వ్యక్తి దేవునికి దూరం అయిపోయినప్పుడు, ఒక వ్యక్తి ఏదైనా తప్పిదములో అనుకోని రీతిగా తప్పిదములో పడిపోతే ఆ వ్యక్తిని మనం ఏం చేయాలంట? దారిలోనికి తీసుకొని రావాలి. ఎందుకొరకు అని అంటే, మీలో ప్రతివాడు కూడా తానును శోధింపబడునేమో, తను కూడా ఎప్పుడైనా ఒకరి శోధన గురవుతాడేమో, ఎక్కడైనా తప్పిపోతాడేమో. కాబట్టి మనం ఎప్పుడూ పర్ఫెక్ట్ కాదు. మానవుడు అన్న తర్వాత ఏదో ఒక బలహీనతల్లో మనము పడిపోయే అవకాశం ఉంది. విశ్వాసులైనటువంటి వారు శోధనలు జయించే విశ్వాసులు కొందరు ఉంటారు, శోధనని లోబడేటువంటి వారు కూడా కొందరు ఉంటారు. కాబట్టి విశ్వాసులని చెప్పబడేటువంటి వారిలో శోధన జయించే వారు కొందరుంటే, శోధనకి లోబడేవారు మరికొందరున్నారు. కాబట్టి ఆ శోధనకు లోబడి ఒకవేళ ఎక్కడైనా తప్పిదములో చిక్కుకున్నట్లయితే ఆత్మ సంబంధులైన మీలో వారిని ఏం చేయాలి? ఎగతాళి చేయొద్దండి, వారిని తృణీకరించొద్దండి, వారిని చులకనగా చూడొద్దండి. అలాంటి వారిని ఏం చేయమంటున్నాడు? సాత్వికమైన మనసుతో అట్టి వారిని మంచి దారికి తీసుకొని రావలెను అన్నాడు. హల్లెలూయా.
అనగా ఒక ఆత్మ సంబంధమైన బిడ్డలుగా, దేవుని పిల్లలుగా మనం నేర్చుకోవాల్సిన సత్యం ఇది. మంచి మనసుతో కదా, సాత్వికమైన మనసుతో, మంచి మనసుతో అలాంటి వారిని మరలా దేవుని యొక్క త్రోవలోనికి నడిపించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒక వ్యక్తిని మనము దేవుని యొక్క త్రోవలోకి నడిపించిన వారమైతే ఏమవుతామంటే ఒక ఆత్మను నరకానికి వెళ్లకుండా మనము కాపాడిన వారమైతామని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. చూడండి, యాకోబు పత్రిక 5వ అధ్యాయము 19-20 వచనాలు చదువుకుందాం. నా సహోదరులారా, మీలో ఎవడైనను సత్యము నుండి తొలగిపోయినప్పుడు మరి ఒకడు అతనిని సత్యమునకు మళ్లించిన ఎడల పాపిని వాని తప్పు మార్గము నుండి మళ్లించువాడు మరణము నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునని తాను తెలుసుకొనవలెను అని యాకోబు భక్తుడు సెలవిస్తున్నాడు. యాకోబు భక్తుడు ఎలాగ సెలవిస్తున్నాడు? సహోదరులైన మీలో ఎవడైనా సరే సత్యము నుండి అనగా దేవుని నుంచి ఒకవేళ తొలగిపోతే మరి ఒకడు అతన్ని ఏం చేయాలంట? సత్యమునకు మళ్లించాలి. అలా ఒకవేళ మళ్ళిస్తే ఒక పాపిని వాని తప్పు మార్గము నుండి, వాని పాపములో నుంచి, వాడు దేవునికి వ్యతిరేకమైన దిశలో ఎక్కడ నడుస్తున్నాడో దానిలో నుంచి తనను ఏం చేసినట్టు మనము తన పాపములను కప్పివేసి దేవుని కొరకు తనను సంపాదించిన వారమవుతాం. ఈనాడు సంఘాల్లో ఒకరికొకరు ఎందుకు వెనకబడిపోతున్నారనంటే పోయినోళ్ళు పోయినట్టే, ఉన్నోళ్ళు ఉన్నట్టే. ఈ బాధ్యత తీసుకున్నట్లేదు. ఏ బాధ్యత? వారు తప్పిదం చేశారు, వారు బలహీనలు అయిపోయారు, వారు శోధింపబడి దేవుని దూరం అవుతున్నారు అనే సంగతి గుర్తించక ఏం చేస్తున్నారంటే, మనం మట్టుకు మనం బాగున్నాంలే, మనం దేవునిలో ఉన్నాంలే, మనం క్షేమంగా ఉన్నాంలే, మనం ప్రభు కోసం బ్రతుకుతున్నాం అనేటువంటి భావనతో విశ్వాసులు ఏమవుతున్నారంటే తోటి విశ్వాసుల విషయంలో శ్రద్ధ తీసుకోవటం లేదు. అందుకోసమే తప్పిపోయిన వారు తప్పిపోతూనే ఉన్నారు, క్రమంగా వచ్చేవారు క్రమంగా వస్తూనే ఉన్నారు. మార్గములో ఉండేవారు మార్గంలో ఉంటున్నారు, మార్గం తప్పిపోయేవారు మార్గం తప్పిపోయిన మార్గంలోనే వారు ఉంటున్నారు. కానీ ప్రియులారా, మనము దేవుని పిల్లలుగా ఎవరైనా తప్పిపోయినట్లయితే తప్పిపోయినటువంటి వారి విషయంలో మనం కూడా ఎప్పుడైనా శోధింపబడి మనం కూడా తప్పిపోతామేమో. వాళ్ళకంటే మనమేం గొప్పవారేం కాదు, వారికంటే మనం పెద్ద భక్తులమేం కాదు. మన పరిస్థితి ఎలా ఉంటుందో భవిష్యత్తులో మనకు తెలియదు. కాబట్టి ఇలాంటి వారిని మనం ఏం చేయాలి? వారిని మంచి మార్గంలోకి తీసుకొని రండి అని పౌలు భక్తుడు గలతీలో సంఘానికి తెలియపరుస్తున్నాడు. రెండో విషయం ఏం చెప్తున్నాడు చూడండి, రెండో వచనంలో, ఒకని భారములో ఒకడు భరించి ఇలాగు క్రీస్తు నియమం పూర్తిగా నెరవేర్చండి అన్నాడు. ఒకరి భారంలో ఒకరు భరించాలంటున్నాడు. అంటే ఒకరి బాధను ఒకరు భరించాల్సిందే. రోమపత్రికలు అంటాడు, మీరు ఏడ్చే వారితో ఏడవండి, నవ్వేవారితో నవ్వండి అంటాడు.
అనగా మన జీవితంలో తోటి విశ్వాసుల పట్ల కొంత బాధ్యతను మనం తీసుకోవాలి, వారి భారమును మనం మోసుకోవాలి అనే సంగతి కూడా జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే 10 మందిలో ఒకవేళ 5 మంది ఉన్నారనుకోండి, ఈ 5 మందిలో బలహీనులు ఉంటారు. అలాంటి వారి బలహీనుల కొరకు మనం ఏం చేయాలంట, కొంచెం బలాన్ని ఇచ్చేటువంటి ఆర్థిక సహాయం కావచ్చు, లేకపోతే మామూలు సహాయం కావచ్చు, లేకపోతే ఆధ్యాత్మిక సహాయం కావచ్చు, ప్రార్థన సహాయం కావచ్చు. వారికి ఉన్న బాధలో మనం కూడా ఏం చేయాలంట, భరించేవారిగా ఉండాలి. యేసుక్రీస్తు వారు మన పాపములను ఆయన భరించాడు కదా, మన పాపములను ఆయన భరించి, మన బాధలను ఆయన భరించాడు. కాబట్టి ఇది ప్రభు యొక్క నియమము అని అంటున్నాడు ఇక్కడ. ఈ యొక్క నియమం అంటే దేవుని యొక్క పద్ధతి ఏంటో తెలుసా? తన భారం తాను మోసుకోవడమే కాదు, ఎదుటివారి భారమును కూడా మోసుకొనుట అనేది దేవుని యొక్క నియమము అనే సంగతిని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి తోటి విశ్వాసులుగా, దేవుని పిల్లలుగా మన జీవితంలో ఎదుటివారి యొక్క భారమును కూడా కొంతవరకు మనము భరించుకునేటట్టు వారిగా ఉండాలి. ఉదాహరణకి ఏదైనా ఆర్థిక అవసరం వచ్చింది, అందులో వారికి కావాల్సింది 1000 రూపాయలు అనుకుందాం. అయితే వారి దగ్గర ఉన్నది 300 రూపాయలే ఉన్నాయి. మిగతా 700 ఎలా కావాలంటే తోటి విశ్వాసులుగా మనం ఏం చేయాలి, కలిపి దానిని చేయగలిగితే వారి భారమును కూడా మనము మోసుకున్న వారం అవుతాం. ఒకరి మీదే భారం పెట్టకూడదు. ఎందుకంటే మనమంతా కూడా క్రీస్తు యేసులో ఒక్క శరీరమై ఉన్నాము అని అంటాడు కదా. కొరింథీ పత్రికలో ఇలా రాయబడింది చూడండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 16, 17 వచనాలు చదువుదాం. మనము దీవించు ఆశీర్వచనపు పాత్రలోని త్రాగుట క్రీస్తు రక్తంలో పాలు పుచ్చుకున్నట్టే కదా. మనము విరుచు రొట్టె తినుట క్రీస్తు శరీరంలో పాలు పుచ్చుకున్నట్టే కదా. మనమందరము ఆ ఒకటే రొట్టెలో పాలు పుచ్చుకొనుచున్నాము. రొట్టె ఒకటే గనక అనేకులమైన మనము ఒక్క శరీరమై ఉన్నాము అన్నాడు. హల్లెలూయా. రొట్టె ఒకటే గనక, పాత్ర ఒకటే గనక, అందులో పాలు పంపులు పంచుకున్నట్టు మనందరం కూడా అనేకులమైన మనం ఒక్క శరీరం అన్నాడు. అనేకులం అని అంటే అందులో చాలా రకరకాల మనుషులు ఉంటారు. అనేకులు అనే మాట ఎందుకు వచ్చిందనంటే, మనము ప్రకటన గ్రంథంలో ఒకసారి చూసినట్లయితే ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము 10వ వచనంలో ఇలా రాయబడింది. ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలు విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడువారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసేటివి గనుక వారు భూలోకమందు ఏలుదురని కొత్త పాట పాడుదురు అని అంటున్నాడు. చదువుకున్న వాక్య ప్రకారము ప్రతి ప్రజలోను, ప్రతి జనములోను కదా, ప్రతి భాషలు మాట్లాడే వారిలోను, ప్రతి వంశములోనూ క్రీస్తు యేసు రక్తం చేత దేవుడు తన పిల్లలుగా మనల్ని ఏర్పరచుకున్నాడు. అందుకోసమే అనేకులమైనటువంటి మనము ఒక్క శరీరమై ఉన్నామని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒక్క శరీరంగా ఉన్నటువంటి మనము చేయవలసిన పని ఏంటంటే ఒకరి భారములు ఒకరు భరించుకోవాలి, ఒకరి భారములు ఒకరు సహించుకోవాలి అనే విషయాన్ని పౌలు భక్తుడు ఇక్కడ మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మూడో విషయాన్ని చూద్దాం. గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 4వ వచనంలో ప్రతివాడు తాను చేయి పనిని పరీక్షించి చూసుకొనవలెను, అప్పుడు ఇతరును బట్టి కాక తనను బట్టి అతనికి అతిశయము కలుగును అంటున్నాడు. చూడండి, ప్రతివాడు అనగా దేవుని కొరకు జీవిస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో వారు ఏం పని చేస్తున్నారు? మంచి పనా, చెడ్డ పనా? ఏ పని చేస్తున్నారో పరీక్షించుకోవాలి, పరీక్షించి చూసుకోవాలి అని అంటున్నాడు. మనం చాలాసార్లు పరీక్షించుకుంటున్నాం. ఎప్పుడు పరీక్షించుకుంటుంటామంటే ప్రభు బల్లారాధనలో పాల్గొనేటప్పుడు మిమ్మును మీరే పరీక్షించుకొనుడి అనే సంగతిలో మనల్ని పరీక్షించుకుంటాం. మిగతా వారమంతా ఎవరిని పరీక్షిస్తుంటాము? వాళ్ళు చేసే పని ఎలా ఉంది, వీళ్ళు చేసే పని ఎలా ఉంది, అవునా కదా? ఇతరులు చేసే పనిని మనం ఏం చేస్తూ ఉంటాం? పరీక్షించి వాటిని తృణీకరిస్తూ ఉంటాం. అట్లనా చేసేది, ఇట్లనా చేసేది, అసలు వాళ్ళకి పనే రాదు కదా, నేనే మేలని మనకు మనమే ఏం చేసుకుంటాం, గొప్పలు చెప్పుకుంటుంటాం. కానీ వాక్యం ఏమంటుందంటే ఒక క్రైస్తవుడుగా, ఒక దేవుని బిడ్డగా, క్రీస్తు యొక్క రక్తంలో కడగబడిన వారిగా మనం ఏం పని చేస్తున్నామో దాన్ని మనం పరీక్షించుకోవాలంటున్నాడు. మనం చేసే పని 10 పనులలో కనీసము ఒక 5 అయినా మంచిగా ఉన్నాయా ఆలోచన చేయాలి. ఒక 6 అయినా మంచిగా ఉన్నాయా, లేదా అన్ని మంచిగా ఉన్నాయా? Very good. ప్రతి మనుషుడు కూడా తాను చేసే పనిని పరీక్షించి చూసుకునే వలన అప్పుడు ఏం జరుగుద్దంట? ఇతరులను బట్టి కాక తనను బట్టి అతనికి ఏం కలుగుద్దంట? అతిశయం కలుగుద్దంట, సంతోషం కలుగుద్ది. నేను ఎంత మంచి పని చేసినా కదా. అందుకనే సామెతల్లో అంటాడు, ఎవని పని వానికి ఏం చేస్తుందంట? సంతోషాన్ని కలిగిస్తుంది. కాబట్టి మనం చేసే పని మనం పరీక్షించుకున్నప్పుడు దానిలో లోపాలు తెలుస్తుంది. లోపం లేనట్లయితే నేను ఎంత చక్కగా చేశాను, ఎంత బాగా చేశానని మన హృదయ ఆనందం ఎంతగానో ఉంటుంది. కాబట్టి మనం చేసే దేవుని పనైనా, మనం చేసేది కూలి పనైనా, మనం చేసేది ఇంట్లో పనైనా, మనం చేసేది బయట పనైనా, ఎక్కడైనా సరే గాక దేవుడు మనకిచ్చిన పనిని మనం బహు జాగ్రత్తగా మనం చేయాలి. యేసు ప్రభువారు ఒక ఉపమానం చెబుతూ ఇలా అన్నాడు. ఒక ధనవంతుడు తను దేశాంతరం పోతూ ఒకతనికి 5 తలాంతులు ఇచ్చాడు, ఒకతనికి 2 తలాంతులు ఇచ్చాడు, మరొకతనికి 1 తలాంతు ఇచ్చాడు. అయితే ఆ దేశాంతరం పోయి తిరిగి వచ్చినటువంటి ఆ యొక్క యజమానుడు ఇలా అనుకున్నాడు, నేను తలాంతులు ఇచ్చాను కదా, వారి దగ్గర తీసుకోవాలని కొని వస్తే, అప్పుడు 5 తలాంతులు తీసుకున్నవాడు ఏమన్నాడంటే, అయ్యా నువ్వు నాకు 5 తలాంతులు ఇచ్చావు, ఇదిగో వాటిని నేను 10గా చేశాను. 2 తలాంతులు తీసుకున్నవాడు వచ్చి ఏమన్నాడు, అయ్యా ఇదిగో నువ్వు 2 ఇచ్చావు, ఇదిగో 4 అన్నాడు. ఒకటి తీసుకున్నవాడు ఏమన్నాడు తెలుసా, అయ్యా నువ్వు విత్తని చోట పంట కోసేవాడవని. ఇలా ముగ్గురు వారి వారి సమాధానాలు చెప్పి వారికి అప్పగించిన దాన్ని మరలా తిరిగి అప్పగించారు. అలాంటప్పుడు ఆ యజమానుడు ఇలా అన్నాడు, భలా నమ్మకమైన దాసుడు అని ఒక ఇద్దరిని మెచ్చుకున్నాడు. ఒక వ్యక్తిని, అనగా చివరి వ్యక్తి ఉన్నాడు కదా, భూమిలో దాచిపెట్టినటువంటి ఆ వ్యక్తిని ఏమన్నాడు, మత్తయి సువార్త 25వ అధ్యాయం 26 వచనం, అందుకు అతని యజమానుడు వాడిని చూసి, సోమరివైన చెడ్డదాసుడా, నేను విత్తని చోట కోయివాడను, చల్లని చోట కూర్చుండువాడనని నువ్వు ఎరగవా? అట్లయితే నీవు నా సొమ్ము సాహుకారుల యొద్ద ఉండవలసి ఉండెను, నేను వచ్చి వడ్డీతో కూడా నా సొమ్ము తీసుకుందునే అని చెప్పి ఆ తలాంతును వాని యొద్ద నుండి తీసి 10 తలాంతులు గలవానికి ఇయ్యుడి, కలిగిన ప్రతివానికి ఇయ్యబడును, అతనికిని సమృద్ధి కలుగును, లేని వాని యొద్ద నుండి వానికి కలిగినది తీసివేయబడునని ప్రభు ఇక్కడ మాట్లాడుతున్నాడు. అనగా సోమరివైన చెడ్డదాసుడు అన్నాడు. సోమరైన చెడ్డదాసులు ఏం చేస్తారంటే వారు చేసే పనిని కాదు వారు చూసుకునేది, ఇతరుల పనిని చూస్తూ ఉంటారు. సోమరైన వాడు ఎట్టి చాకిరి కూడా చేయవలసిన పరిస్థితి వస్తుందని రాయబడింది బైబిల్లో. కాబట్టి ప్రియులారా, ఇద్దరేమో తమ పని తాము ఏం చేస్తున్నారో బాగా గమనించుకున్నారు, పరీక్షించుకున్నారు, సరిచేసుకున్నారు. ఆ యొక్క యజమానుడు రాగానే వారు అప్పగించేశారు. అందుకే వారికి మెప్పు కలిగింది, వారికి కూడా ఆనందం కలిగింది. మన జీవితాల్లో కూడా మనం చేసే పని ఎలాంటిదో మనం మనమే పరీక్షించుకుంటే తప్పకుండా మన మంచి పని అయితే మనకు అతిశయం ఉంటుంది, ఆనందం ఉంటుంది అనే సంగతిని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఇక నాలుగో విషయాన్ని మనం చూస్తే గలతీ పత్రిక 6వ అధ్యాయము 5వ వచనంలో ప్రతివాడును తన బరువు తానే భరించుకొనవలెను కదా అన్నాడు. ప్రతివాడు తన బరువు తానే భరించుకొనవలెను. కొంతమంది లేనిపోని భారాలన్నీ సిద్ధం చేసుకొని ఇతరుల మీద వేస్తూ ఉంటారు, ఇతరుల మీద వేస్తూ ఉంటారు. కానీ మన బరువు మనమే మోసుకోవాలని వాక్యం సెలవిస్తుంది. అంటే మన కుటుంబ వ్యవస్థలో కానీ, మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో కానీ, మన యొక్క భౌతికపరమైన అవసరత విషయంలో కానీ, ప్రతి విషయంలో కూడా మన భారమును మనమే మోసుకోవాలి. కానీ ఇతరుల మీద మన భారమును ఎప్పుడు కూడా వేయకూడదు. ఒకవేళ నీకు భారం అనిపిస్తే వేయవలసిన ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఎవరు అంటే దేవుడు. అది కీర్తనల గ్రంథం 55:22లో, నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును. మన భారమును ఆయన మీద వేయొచ్చు, కానీ మనుషుల మీద మన భారమును వేయకూడదు. మన భారమును మనమే మోసుకుంటూ మనం కొనసాగాలి. అది శ్రమైనా, కష్టమైనా, బాధైనా, ఇబ్బంది అయినా. అయితే మనము బాధను చూస్తూ, మన భారమును చూస్తూ, మన బాధను చూస్తూ ఒకవేళ ఎవరైనా సహకారంగా ఉండాలని ఆశపడితే నో ప్రాబ్లం.
అది దేవుడే మనకు సహాయం చేస్తున్నాడు అనుకోవాలి మనం, అంతే. మన భారం మనం మోసుకుంటూ ఇతరుల భారమును భరించటానికి అవకాశాలు దేవుడు ఇచ్చినప్పుడు వాటిని భరించాలి. ఒకవేళ అవకాశం లేకపోతే మనకున్న దాన్ని మనమే భరిస్తూ మనం ముందుకు కొనసాగాలనేదే దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుంది. ఇక 6వ వచనం చూడండి. గలతీకి రాసిన పత్రిక 6వ అధ్యాయం 6వ వచనంలో వాక్యోపదేశము పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములలో భాగము ఇవ్వవలెను అన్నాడు. అనగా వాక్యం వినేటువంటి వారు వాక్యాన్ని అందించేటువంటి దైవజనులకి ఏ భాగం ఇవ్వాలంట? మంచి పదార్థములలో భాగము ఇవ్వాలి అన్నాడు. అంటే మన జీవితంలో ఎన్నెన్నో విషయాల్లో, భౌతికంగా కావచ్చు, ఆధ్యాత్మికంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఎన్నో విషయాలలో మనం అన్నీ తెచ్చుకుంటుంటాం కదా, అన్నీ చేసుకుంటుంటాం. అలాంటి వాటిల్లో కొన్నిసార్లు మనం ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలంట? ఎవరి ద్వారా అయితే వాక్యోపదేశం పొందుతున్నామో, ఎవరి ద్వారా అయితే రక్షణ మార్గంలోకి వచ్చామో, ఎవరి ద్వారా దేవుని కొరకు మనం జీవించడానికి బలపరచబడుతున్నామో అట్టి వారికి మంచి పదార్థములలో భాగమును ఇవ్వాలి అన్నాడు. అందుకనే సామెతల గ్రంథంలో కూడా ఈ మాట చెప్పాడు. సామెతల గ్రంథం 3వ అధ్యాయము 9వ వచనంలో, నీ రాబడి అంతట్లో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుమన్నాడు. చూడండి, మన రాబడి అంతటిలో అనగా ప్రథమ ఫలము, దశమ భాగము, మనము కూరగాయలు కావచ్చు, లేకపోతే ఆర్థికంగా కావచ్చు, ఏదైనా సరే కాక మొదటిది దేవునికి ఇవ్వాలి. అది దేవునికి ఎలా వెళుతుంది అని అంటే, వాక్యోపదేశము పొందేటువంటి వారు ఉపదేశం చేసేటువంటి దైవజనులకి మంచి పదార్థములో భాగం ఇచ్చినప్పుడు అది దేవునికి చెందుతుంది అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ 6వ విషయాన్ని ఈ విధంగా పౌలు భక్తుడు జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. అబ్రహాం యొక్క జీవితంలో మనం గమనిస్తే, ఆయన యుద్ధానికి వెళ్ళి మళ్ళా తిరిగి వస్తున్నప్పుడు మెల్కీసెదెకు అనేటువంటి రాజు ఎదురైనప్పుడు ఆయనకి ఏం చేశాడు? ఆయన దశమ భాగమును చెల్లించాడు. కారణం ఏంటంటే అక్కడ ఒక పని చేశాడు ఆయన. ఏంటంటే ఆయనకు రొట్టెను ద్రాక్షరసమును ఆయనకు ఇచ్చాడు. ఆయన రొట్టెను ద్రాక్షరసం ఇచ్చిన కారణాన్ని బట్టి ఆయన ఏం చేశాడు? ఆయన ద్వారా ఉపదేశం పొందుకున్నటువంటి, ఆయన ద్వారా మేలు పొందుకున్నటువంటి ఈ యొక్క అబ్రహాము గారు భాగం ఇచ్చినట్టుగా మనము చూస్తా ఉన్నాం. కాబట్టి పౌలు భక్తుడు వాక్యోపదేశం పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములలో, మంచి విషయాలలో, అన్నిటిలో కూడా, ఒక డబ్బే కాదు, ఒక ఆహారమే కాదు, ఒక వస్త్రాలే కాదు, నీ ఇంటిలో జరిగే ఒక మంచి కార్యానికి కూడా తనను పాలిభాగస్తునిగా నీవు చేసుకోవాలి అనే సంగతిని ఇక్కడ పౌలు గారు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. 7వ వచనంలో, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును అన్నాడు. అంటే మనం ఏం చేస్తే అదే మన మీదకి వస్తుంది. ఉదాహరణకి మొర్దెకైని చంపాలని హామాను ఎంతో ప్రయత్నం చేశాడు కదా, చివరికి తనే ఏమయ్యాడు? తన ఉరికొయ్య మీద తానే పడి చచ్చాడు. అలాగే దావీదు భక్తుని చంపాలని తన కడుపున పుట్టినటువంటి అబ్షాలోము అనుకున్నాడు, కానీ తను కూడా మధ్యలోనే చనిపోయాడు. దావీదు భక్తుని చంపాలనుకొని తన మామైనటువంటి సౌలు వెంబడించి వెంబడించి చివరికి తన కత్తి మీద పడి తానే చచ్చిపోయాడు. కాబట్టి మనుషుడా, నువ్వు ఏది విత్తుతున్నావో, ఏది మాట్లాడుతున్నావో, ఏం చేస్తున్నావో దాన్ని బట్టి నీకు ప్రతిఫలం ఉంటుంది, జాగ్రత్త అని ఇక్కడ ఒక హెచ్చరిక చేస్తా ఉన్నాడు. శరీరేచ్ఛను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమని పంటకు వస్తాడు, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమనే పంటకు వస్తాడు. మన జీవితంలో క్షయమైపోయే ఆహారం కోసం కాదు, అక్షయమైనటువంటి ఆహారం కోసం మీరు కష్టపడండి అని ప్రభు అయిన యేసయ్య చెప్పాడు. అలాగే మనకు ఆత్మ సంబంధంగా నిత్య జీవం అనే పంట మనకు ఉంది కాబట్టి ఆ నిత్య జీవమైన పంట కోయట కొరకు మనం ఏం చేయాలి? ఈ లోకంలో అది మంచి విత్తనాన్ని మనము వేయాలి. ఎవరి జీవితంలో కానీ, ఎవరి హృదయంలో కానీ, ఎవరి మనసులో కానీ మనం వేసేటువంటి ప్రతిదీ ఒక విత్తనం లాంటిది. ఏమి అర్థం కాని వ్యక్తికి ఒక ఆలోచన మనం ఇవ్వాలి. ఏం ఆలోచన అది? మంచి ఆలోచన ఇస్తే అది ఎలాంటిది తెలుసా? ఒక మంచి విత్తనం లాంటిది. ఒకవేళ చెడ్డ ఆలోచన ఇచ్చామనుకోండి, అది చెడిపోయిన విత్తనం లాంటిదే. అందుకనే ప్రియులారా, మన జీవితంలో ఈ విషయాన్ని గుర్తించాలి. దేవుడు ఎప్పుడు కూడా వెక్కిరించబడడు, మోసపోద్దండి. మీరే మోసపోతారు, మిమ్మల్ని మీరే మోసం చేసుకోవద్దని కూడా ప్రభు చెప్పాడు. మోసం చేసేవారు కూడా వస్తూ ఉంటారు, మిమ్మల్ని మీరు మోసపరుచుకోవద్దండి అన్నాడు. మోసపరుచుకోవద్దండి అన్నాడు. కయీను ఏబేలు జీవితంలో తను వేసిన విత్తనం ఏంటో తెలుసా? తన యొక్క తమ్ముడిని చంపాడు. చివరికి తాను దేశదిమ్మరై తిరిగినట్టుగా మనం వాక్యంలో మనం చూస్తాం. కాబట్టి మనం ఏమి విత్తుతామో అది మర్చిపోతాము, కానీ అది ఒక రోజున చెట్టు కదా బయటకు వచ్చినట్టుగా దాని ప్రతిఫలాన్ని మనం అనుభవిస్తున్నప్పుడు నాకెందుకు ఈ గతి పట్టింది, నాకెందుకు ఈ పరిస్థితి వచ్చిందని కొన్నిసార్లు ఒక్కసారి కాకపోతే ఒక్కసారి మనం ఏం చేస్తాం? ఆలోచన చేస్తాం. అది ఎప్పుడో చేసింటాం, యవన కాలం ఉన్నప్పుడో, దేవుణ్ణి తెలుసుకున్నప్పుడో, తెలియకనో ఎన్నో రకాలుగా చేస్తుంటాం. కానీ చేసిన దానికి ప్రతిఫలము మనం అనుభవించవలసిందే. ఈ భూమి మీద ఉన్నంత వరకు మనము అనుభవించవలసిందే. కాబట్టి ప్రియులారా, దేవుడు వెక్కిరింపబడడు గనక ఆయన మోసపరిచే వారిగా మనం ఉండకుండా మంచి పంటను కోయిలాగున మంచి విత్తనాన్ని మనము వేయాలని పౌలు గారు చెప్తున్నారు. తర్వాత 9వ వచనం చూడండి. గలతీ పత్రిక 6వ అధ్యాయం 9వ వచనంలో, మనము మేలు చేయుట యందు విసుకక ఉందము, మనము అలయక మేలు చేస్తే మేమి తగిన కాలమందు పంట కోతుము. కాబట్టి మనకు సమయం దొరికిన కొలది అందరి ఎడలను విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వాడి ఎడల మేలు చేయుదము అంటున్నాడు. ప్రియులారా గమనించండి, చివరిగా మనం అలయక మేలు చేయాలి. అలయక మేలు చేయాలి. కీడు చేసే విషయంలో అలసిపోదాం. కీడు చేసే వీళ్ళు ఇంకా చాలు, ఇంతవరకు చేసిన కీడు చాలు, ఇంకా ఇప్పటి నుంచి నేను ఈ కీడుకు దూరంగా ఉంటాను అనే దాని విషయంలో అలసిపో. కానీ మేలు చేసే విషయంలో ఎప్పుడు మనం అలసి పోకూడదు. మంచి చేసే విషయంలో ఎప్పుడు మనం అలసిపోకూడదు. మేలు చేయుట ఎందు విసుకక ఉండాలి అన్నాడు.
ప్రార్థన యందు విసుకక ఉండాలని ప్రభు కూడా చెప్పాడు. మేలు చేసే విషయంలో మనం విసుకకుండా ఉండాలని ఎందుకు చెప్తున్నాడంటే, మేలు చేస్తే మరలా మనకు మేలే జరుగుతుంది, కీడు చేస్తే మరలా మనకు కీడే జరుగుతుంది. యోహాను పత్రికలో ఇలా అన్నాడు, మేలు చేయవాడు దేవుని సంబంధి, కీడు చేయవాడు అపవాది సంబంధి అన్నాడు. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 7వ వచనం చదువుదాం. చిన్నపిల్లలారా, ఎవరిని మిమ్మును మోసపరచనీయకుడి. ఆయన నీతిమంతుడైనట్టు నీతిని జరిగించు ప్రతివాడు నీతిమంతుడు. అపవాది మొదటి నుంచి పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయననే సంగతిని ఇక్కడ జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. కాబట్టి ప్రియులరా, మన జీవితంలో మరి దేవుని సంబంధులుగా, దేవుని పిల్లలుగా మేలు చేయాలి. కీడు చేస్తే అది పాపంగా ఎంచబడుతుంది. కీడు చేయటం మనకు పాపముగా ఎంచబడుతుంది కనుక మనం ఎంతసేపు ఉన్నా కూడా ఏం చేయాలంట? మేలు చేసేవారిగా ఉండాలి. ఎవరికి మేలు చేయాలి అని అంటే, కొన్నిసార్లు మన శత్రువులకు సహా మేలు చేయవలసిన పరిస్థితి వస్తుంది. మనకు మేలు చేసిన వారికి మేలు చేస్తే ఏం ప్రతిఫలం ఉండదంట. మనకు కీడు చేసిన వారికి మేలు చేస్తే అది ప్రతిఫలం అంటాడు. ఉదాహరణకి దావీదు భక్తుడు ఉన్నాడు. ఆయన సాధారణంగా గొర్రెలు కాసుకుంటున్నప్పుడు ఆయన ఏదో సౌలు దగ్గరికి వచ్చాడు. వచ్చిన తర్వాత సౌలు మెచ్చుకొని తనను తన యొక్క రాజ్యంలో ఉంచుకున్నాడు. ఆ తర్వాత కొంతకాలానికి ఆయన యొక్క జీవితంలో ఒక అల్లునిగా చేసుకోవడమే కాకుండా తను చంపడానికి ప్రయత్నం చేస్తున్న ఆ తరుణంలో మనం గమనిస్తే, మరి యోనాతాను అంటున్న, ఆయన దావీదు ఏ తప్పిదం చేయలేదు కదా, దావీదు మనకేమి అపకారము చేయలేదు కదా అన్నప్పుడు అతన్ని కూడా తిడతాడు. అతన్ని కూడా సౌలు తిట్టినప్పుడు ఆయన అర్థం చేసుకొని దావీదు భక్తుని పంపించేస్తాడు. దావీదు భక్తుని పంపించిన తర్వాత జరిగిన సంగతులు మనం ఒకవేళ గమనించినట్లయితే, పంపించేసిన తర్వాత సౌలు ఇంకా చంపడానికి తిరుగుతూ ఉన్నాడు, తిరుగుతున్నాడు, తిరుగుతున్నాడు. చివరికి ఎట్టకేలకు తిరిగి తిరిగి అలసిపోయి మొత్తానికి యుద్ధంలో, ఫిలిష్తీయుల యుద్ధంలో చనిపోయాడు. అప్పుడు యోనాతాను కూడా చనిపోయాడు. ఇద్దరు తండ్రి కొడుకులు ఇద్దరు చనిపోయారు. ఈ తండ్రి ఏమో దావీదు పట్ల ద్వేషం పెంచుకున్నాడు, కుమారుడేమో దావీదు పట్ల ప్రేమను పెంచుకున్నాడు. కానీ ప్రేమ పెంచుకున్న, ద్వేషం పెంచుకున్న ఇద్దరు కూడా యుద్ధంలోనే చనిపోయారు. తర్వాత దావీదు భక్తుడు రాజైన తర్వాత అప్పుడు ఆయన ఒక ఆలోచన చేస్తాడు. సౌలు కుటుంబంలో ఎవరైనా ఉన్నారా అని తన వారిలో ఉన్నటువంటి వారి దగ్గర అడిగినప్పుడు, అవునయ్యా ఒకడు ఉన్నాడు లోదెబార్ అనేటువంటి ప్రాంతంలో, అతడు కుంటివాడు, అతని పేరు మెఫీబోషెత్ అని చెప్పినప్పుడు వాడిని వెంటనే తీసుకురానని చెప్పి తీసుకురమ్మనగాని తీసుకొస్తారు. తీసుకొచ్చినప్పుడు అతడు గడగడ వణుకుతుంటాడు, కుంటివాడుగా ఉన్నాడు. మా తాత నిజంగా బ్రతికున్నప్పుడు ఈయనను ఎంతో బాధ పెట్టాడు, ఎంతో కష్టపెట్టాడు, కాబట్టి ఎవరైనా ఉన్నారంటే ఇక అందరినీ లేపేయడానికి ప్రయత్నం చేస్తుండొచ్చు, కాబట్టి నాకు కూడా ప్రాణహాని ఉంది అనుకున్నాడేమో. భయపడుతుంటే, నువ్వు భయపడవద్దు, నువ్వు బ్రతికినంత కాలము నా భోజన బల్ల యొద్ద నువ్వేం చేయాలా, భోజనము చేయాలి అన్నాడు. హల్లెలూయా.
నిజంగా వాస్తవంగా మెఫీబోషెతుకు మేలు చేయాల్సినటువంటి అర్హత ఏమైనా ఉందా అంటే అందులో ఏమీ లేదు. కానీ తాను మాట మీద నిలబడేవాడు. నీతిమంతుడు ఎప్పుడు కూడా నష్టం కలిగిన ప్రమాణం చేస్తే మాట తప్పని వాడు కదా. యోనాతానుతో ప్రమాణం చేశాడు, నువ్వు చనిపోయినా బ్రతికినా సరే గాక నా కుటుంబానికి మేలు చేయాలన్నప్పుడు ఆ ఒప్పందాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. అలాగే మేలు చేయుట దేవుని పిల్లల లక్షణం గనుక ఈ విషయంలో దావీదు భక్తుడు ఎంతగానో మెఫీబోషెతు విషయంలో మేలు చేస్తూ వచ్చాడు. తనకు కావలసిన భూములన్నింటినీ కూడా ఇచ్చేశాడు. కాబట్టి ప్రియులారా, అపవాది సంబంధులైతే కీడు చేస్తారు, దేవుని సంబంధులు ఆత్మ సంబంధులు అయితే మనకు మేలు చేసేవారిగా ఉంటారు. అందుకొరకే పౌలు భక్తుడు, అయ్యా మీరు సహోదరులుగా ఏదో మీ భక్తి మీరు చేసుకుంటూ మా జీవితం ఇక బాగుంది అనుకొని మీరు అంతటితో సరిపెట్టుకోకండి. ఎవరైనా తప్పిపోతే అలాంటి వారిని మీరు మంచి మార్గంలో తీసుకురండి అన్నాడు. తర్వాత ఒకరి భారములు ఒకరు మోయడానికి నేర్చుకోండి, సహాయం చేయడానికి నేర్చుకోండి అన్నాడు. తర్వాత మనల్ని మనమే మోసపుచ్చుకోకుండా మనం చేసే ప్రతి పనిని మనం పరీక్షించుకుంటూ ఈ లోకంలో కొనసాగాలని, మనకేదైనా బరువు బాధ్యతలుంటే మనం వాటిని భరిస్తూ ముందుకి కొనసాగాలని, వాక్యోపదేశం పొందేటువంటి వారు ఉపదేశించు వారికి మంచి పదార్థములో భాగమును ఇస్తూ మోసపోకుండా దేవుడు ఎక్కిరింపబడిన సంగతి గుర్తెరిగి మంచి పంటను కోయిలాగున మంచి విత్తనాన్ని మనం వేస్తూ ఈ లోకంలో ఆత్మానుసారంగా జీవిస్తూ మేలు చేసే విషయంలో అలసిపోక, కీడు చేసే విషయంలో అలసిపోయినా పర్లేదు, మేలు చేసే విషయంలో అలసిపోక తగిన కాలమందు ఫలమిచ్చేటువంటి దేవుని బిడ్డలుగా, ముఖ్యంగా విశ్వాస గృహమునందు చేరిన వారికి అంటున్నాడు. ముఖ్యంగా విశ్వాస గృహం అంటే ఏంటి? విశ్వాసులు సంఘానికి మేలు ఎక్కువ చేయాలి. సమాజానికి కొంతమంది మేలు చేస్తుంటారు, సంఘాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. ఎందుకంటే సమాజంలో అంతో ఇంతో గుర్తింపు వస్తుంది అనుకుంటుంటారు. కానీ సమాజ సేవ కంటే ముందు సంఘంలో సేవ చేయడం మనం నేర్చుకోవాలి. సంఘ సేవ దేవుడు మెచ్చుకుంటాడు, దానికి తగిన ప్రతిఫలాన్ని దేవుడు ఇస్తాడు. ఉదాహరణకి బాలుడైన సమూయేలు సంఘములో తన పని చేశాడు కదా, తన పరిచర్య చేశాడు, తన ఉపచారం చేస్తూ వచ్చాడు, ఎంతో మేలు చేశాడు. తనను దేవుడు ఒక న్యాయాధిపతిగా, ఒక ప్రవక్తగా నిజంగా ఆయన దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి సంఘములో విశ్వాస గృహానికి చేరిన వారు, సంఘములో చేరినటువంటి వారికి మనం ఎప్పుడు కూడా కీడు చేయకూడదు, బయట వారికి కూడా కీడు చేయకూడదు. కాబట్టి విశ్వాస గృహము చేరిన వారికి ముఖ్యంగా మేలు చేసే విషయంలో మీరు ముందుకు కొనసాగాలి అని పౌలు భక్తుడు గలతీలో ఉన్నటువంటి సంఘ బిడ్డలకు జ్ఞాపకం చేస్తూ ఈ మాటలు రాశాడు. కాబట్టి ఆనాడు గలతీ సంఘమే కాదు, ఈరోజు ఉన్నటువంటి నీవు నేను ప్రభు పిల్లలుగా ఇలాంటి మంచి లక్షణాలు కలిగి మన ఆధ్యాత్మిక జీవితంలో మనం ముందుకి కొనసాగుదాం. దేవుడు అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.